కిరణ్ కుమార్ సీఎం గారు, గవర్నర్ సీఎం గారు ఆ రోజుల్లో మేము ఇనాగ్రేట్ చేసినప్పుడు, అంటే ఒకటే నా పేరులోనే గుణశేఖర్ రెడ్డి అంటే ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ జనరల్గా పేరు కన్నా నా పేరు విన్నప్పుడు అరవిందరావు గారు కూడా, ఏమయ్యా నువ్వు ఇట్లా పక్క చిత్తూరు అటుపక్క వాడివా, ఎందుకంటే గుణశేఖర్ అనే పేర్లు మీకు తమిళనాడులోనూ బార్డరింగ్ స్టేట్స్లో ఉంటాయండి. అంటే ఇంకోటి ఇందులో ఒక మీకు ఒక నవ్వులాట కింద చెప్పాలి, నా పేరు అట్లే మా మదర్ని అడిగాను, అమ్మ నా పేరు గుణశేఖర్ ఎందుకు మా ఫాదర్ పెట్టారంటే, శివాజీ పరాశక్తి అని ఒక తమిళ్ పిక్చర్లో శివాజీ పేరు గుణశేఖర్, ఆ పేరు ఆ సినిమా చూసి మా ఫాదర్ ఇన్స్పైర్ అయిపోయి నాకు ఆ పేరు పెట్టారండి. కిరణ్ కుమార్ గారు నా పేరు ఏమో మీది చిత్తూరు అనేటి ప్లేసు, ఏం గుణశేఖర్ రెడ్డి అన్నారు. అవును సార్. సో ఆ విధంగా చాలామంది నా పేరుతో చిత్తూరు వాస్తవాలు అని పసిగట్టగలడానికి నా పేరులో అలాగా వచ్చిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు కిరణ్ కుమార్ గారు సీఎం కావడము కూడా ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క లీడర్షిప్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత అప్రిషియేట్ చేసిందండి. అదేవిధంగా ఆయన చాలా క్విక్గా అప్రిషియేట్ చేయగలిగారు. ఎప్పుడైతే మేము చెప్పినామో, అరే ఏమైనా నా ద్వారా ఇండియాలోనే హైయెస్ట్ మోడర్న్ టెక్నాలజీ నెట్వర్క్ నువ్వు ఓపెన్ చేయించావు, శభాష్ అని అన్నారు. నేను అవి మర్చిపోలేనండి.